హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజైతే sorakayavellulikaram చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయాల్సిందే. ఇది ఎవరైనా తినాల్సిందే, అంత బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. ఇక్కడైతే మా రోహితాక్ష కట్ చేస్తానని అస్సలు ఇవ్వట్లేడు. నేను ఏ కూరగాయలు కట్ చేసినా వాడైతే ఫస్ట్ ఉంటాడనమాట, హెల్ప్ కూడా చేస్తాడు. అంత అంటే అలా ఉంటాడన్నమాట. ఇప్పటి నుంచే మా రోహితాక్ష అయితే అస్సలు ఉండట్లేడు ఒకవైపు అయితే. దీన్నైతే సోరకాయని మంచిగా గీకొని ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా నీట్గా కడిగేసుకొని ఒక కళాయి అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే కొద్దిగా వేసేసుకున్న తర్వాత తర్వాత ఈ పచ్చి శనగపప్పు అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇలా వేస్తున్నానండి, మీరైతే ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సోరకాయని మంచిగా కట్ చేసుకున్న ముక్కల్ని అయితే ఇలా వేసుకోవాలి. దీన్ని అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. సోరకాయ ఎల్లుల్లి కారం ఎప్పుడు తిని ఉండలేరు కదా, అంటే ఎప్పుడు టేస్ట్ కూడా చేయలేరేమో నాకు తెలిసినంత వరకు, అంత బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. అంతలోనే మనమైతే ఎల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎల్లుల్లి అయితే ఇలా పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అయితే ఇలా రోట్లో అయినా దంచేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటిది ఉంటే దీంట్లో అయినా దంచేసుకోవచ్చు. అంటే రోట్లో దీంట్లో దంచేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందని నా అభిప్రాయం అండి. మిక్సీలో అయితే అంత అంటే మరీ మెత్తగా అయిపోతుంది కదా, ఇదే దీంతో దంచితే ఎంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని అయితే దంచుకోవడానికి నాకైతే చాలా టైం పట్టింది, ఎందుకంటే చేతితో కొంచెం టైం పట్టేది అది కాబట్టి. ఇప్పుడైతే ఇలా అయితే దంచుకున్న తర్వాత కారం అయితే నేను ఒక స్పూన్నర అంటే టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తినేవాళ్ళు తక్కువ వన్ స్పూ టేబుల్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. దీన్ని మంచిగా ఇప్పుడైతే దంచుకోవాలన్నమాట. ఇదైతే దంచుకున్న తర్వాతని కూడా ఇప్పుడైతే దీన్ని మంచిగా దంచుకున్న తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. అంతలోనే మనం ఇప్పుడైతే ఈ సోరకాయల్ని బాగా ఉడికిందో లేదో చూసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి, అంటే కింద మాడకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దీన్ని కలిపేసుకున్న తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు వేయకుండా కూడా ఎల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చు, కానీ పసుపు అనేది వేయాలి కాబట్టి ఇక్కడ పసుపు మనం ఇప్పుడైతే ఎల్లుల్లి కారం దంచుకున్నది యాడ్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగా వేసేసుకున్నాను, మా ఆయన అయితే తిడతారు ఎక్కువ కారం తినరు కాబట్టి. నేను తింటాను, ఇంట్లో అయితే ఒకళ్ళు తింటారు ఒకళ్ళు తినరు కాబట్టి ఇద్దరికి అంటే టేస్ట్ సరిపోయే విధంగా మనమైతే ప్రిపేర్ చేయాలి. అలా ప్రిపేర్ చేయడం చాలా కష్టం అండి. నేనైతే అసలు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను.
ఒకళ్ళు కారం తినరు, ఒకళ్ళు కారం తినేవాళ్ళు అంటే చాలా కష్టం అవుతుంది కదా. కొద్దిగా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. దీన్ని అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా బాగా పట్టాలి. ముక్కలకి పట్టేదాకా మనమైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. ఇలా అయితే ఆయిల్ పైకి తేలేంత వరకు చూసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు కొద్దిగా ధనియాల మసాలా అయితే వేసేసుకోవాలి. ధనియాల మసాలా వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా వదిలేసుకోవాలి. అంటే వదిలేసుకోవడం అంటే దీన్ని అయితే పక్కన అలా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిగా ఫైవ్ మినిట్స్ దాకా బాగా ముక్కలు పట్టే విధంగా చూసుకోవాలి. ఇప్పుడైతే బాగా మంచిగా రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే పైకి తేలుతుందన్నమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. మీరైతే ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.